mangalagiri పాత బస్టాండ్ సెంటర్లోని గుడ్విల్ ముస్లిం సంక్షేమ కార్యాలయం వద్ద నుంచి బుధవారం విజయవాడ హోటల్ మినర్వా గ్రాండ్లో జరిగే రాష్ట్ర మైనార్టీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఇటీవల నూతనంగా డైరెక్టర్గా నియమితులైన ఎండీ ఇబ్రహీం ప్రమాణ స్వీకారం చేయడానికి దేశం నాయకులతో కలిసి కార్ల ద్వారా ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డు మాజీ వైస్ చైర్మన్ మన్నెం రమేష్, టీడీపీ నాయకులు గోవాడ దుర్గారావు, పఠాన్ కాసిం ఖాన్, బైరబోయిన శ్రీనివాసరావు, జమ్ముల శ్రీనివాసరావు, షేక్ నజీర్, అబ్దుల్ మజీద్, షేక్ సుభానీ, బుల్లా పిచ్చయ్య, వెంకటేష్, ఎండి ఆరిఫ్, షేక్ బాజీ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు మన mangalagiri నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీస్లో సీనియర్ నాయకులైనటువంటి శ్రీ మహమ్మద్ ఇబ్రహీం గారికి స్టేట్ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా పదవినివ్వటం చాలా సంతోషించదగ్గ విషయం. ఈరోజు మరి లోకేష్ బాబు గారు వీరిని గుర్తించినందుకు ముస్లింస్ యావన్ మంది కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ప్రారంభం నుంచి ఇదే పార్టీలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా కానీ కొనసాగుతూ వస్తున్నటువంటి వ్యక్తి ఇబ్రహీం గారు. మరి ఇబ్రహీం గారిని గుర్తించి ఈరోజు స్టేట్ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా పదవిచ్చి ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవానికి మరి అందరం ఎంతో సంతోషంగా విజయవాడలోని మినర్వా గ్రాండ్లో ప్రమాణ స్వీకారం చేసుకోబోతున్నాం. సో ఈ సందర్భంగా మరొక్కసారి
ఈరోజు మన mangalagiriలో మైనార్టీ సోదరుల్లో అత్యంత సీనియర్ నాయకుడైనటువంటి మహమ్మద్ ఇబ్రహీం గారి మైనార్టీ కార్పొరేషన్ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా అభినందనలు తెలుపుతున్నాను. మరి ముఖ్యంగా మా ఇబ్రహీం గారు ఈ రాబోయే ఈ ప్రస్తుత ప్రభుత్వంతో చేయి చేయి కలిపి మైనార్టీ సోదరులందరికీ కూడా ఈ సంక్షేమ ఫలాలు ఏమైతే ఉన్నాయో, అభివృద్ధి కార్యక్రమాలు ఏమైతే ఉన్నాయో, పథకాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పేద ముస్లింల చెంతకు చేర్చడంలో సఫలీకృతులు అవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు పెద్దలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు గారి ఆశీస్సులతో, అలాగే మన IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆశీస్సులతో ఈ రోజున ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన పెద్దలు గౌరవనీయులు 1982 నుండి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా పార్టీని అంటిపెట్టుకున్న మహోన్నతమైన వ్యక్తి మా గుడ్విల్ ఇబ్రహీం గారికి పదవి రావడం ఈ రోజున ప్రమాణ స్వీకారం చేయడానికి మేము అందరం ఆనందిస్తున్నాం. అలాగే పేద ముస్లింలకి ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి వాళ్ళ అభివృద్ధి ఫలాలు వాళ్ళకు కూడా అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇబ్రహీం గారు మైనార్టీ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్గా ప్రమాణ స్వీకార మహోత్సవం సందర్భంగా మరి ఈరోజు mangalagiri గుడ్విల్ సంక్షేమం కార్యాలయం నుంచి ర్యాలీతో మరి విజయవాడ వెళ్ళటం జరుగుతుంది. మరి ముఖ్యంగా నారా లోకేష్ గారు మా నియోజకవర్గానికి ముగ్గురికి మైనార్టీలకి రాష్ట్ర పదవులు ఇవ్వటం అంటే చాలా నిజంగా ఆనందదాయకం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో మరి మైనార్టీలకి ముగ్గురికి గుర్తించిన ఏకైక వ్యక్తి మా నారా లోకేష్ గారని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.